ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది. విభజన చట్టంలో ఉన్న అమలుకు నోచుకోలేకపోతున్న రైల్వే జోన్ అంశానికి సైతం తన ఆలోచనతో పరిష్కార మార్గాన్ని కనిపెట్టారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ అంశాన్ని పరిష్కరించకపోతే భవిష్యత్తులో అపవాదును మోయాల్సి వస్తుందని భావించిన ఏపీ ముఖ్యమంత్రి ఈ విషయంలో ఏం చేయాలని దానిపై ఆ శాఖకు చెందిన మాజీ అధికారులతో చర్చలు జరిపారు. ఈస్ట్ కోస్ట్ నుంచి వాల్తేరు డివిజన్ను వదులుకోవడానికి ఒరిస్సా రాష్ట్రం ఒప్పుకోకపోవడంతో వాల్తేరులోని ఉత్తరాంధ్ర జిల్లాలను కలుపుకొని ఏపీలోని మిగతా మూడు డివిజన్లను విజయవాడ, గుంటూరు, గుంతకల్ ప్రత్యేక జోన్గా ఏర్పాటు చేయొచ్చని పలువురు బాబుకు సలహా ఇచ్చారు. ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ చంద్రబాబు కేంద్ర రైల్వే శాఖ మంత్రి సురేష్ ప్రభు లేఖ రాయడంతో కేంద్రం కూడా ఇందుకు సుముఖత వ్యక్తం చేసింది. టీడీపీకి చెందిన కేంద్ర మంత్రులు, ఎంపీలకు సురేష్ ప్రభు స్వయంగా ఈ విషయం చెప్పడంతో పాటు త్వరలోనే కేబినెట్ మీటింగ్లో ఏపీ రైల్వే జోన్కు గ్రీన్ సిగ్నల్ ఇస్తామని ఆయన హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే వచ్చే ఏడాది కేంద్రం ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్కు ముందుగానే ఇందుకు సంబంధించిన ప్రకటన రావచ్చని టీడీపీ ఎంపీలు సంబరపడిపోతున్నారు. మొత్తానికి ఏపీకి ప్రత్యేక రైల్వే జోన్ వస్తే టీడీపీ ప్రభుత్వానికి అది ఖచ్చితంగా ప్లస్ అవుతుందని చెప్పొచ్చు. Thanks for watching. Please subscribe our channel.